అనూహ్యంగా ఏదైనా ఒక కాన్సెప్ట్ హిట్ అయిందనుకోండి, వెంటనే ఆ జానర్లో పొలోమంటూ 10 సినిమాలు క్యూలో ఉంటాయంటారు. రీసెంట్గా స్త్రీ 2 సక్సెస్ కాగానే అందరూ ఈ విషయం గురించే డిస్కస్ చేసుకున్నారు. దానికి తగినట్టుగానే అనౌన్స్మెంట్ల పరంపర కూడా చాలా స్ట్రాంగ్గానే ఉంది. మరి స్త్రీ 2 కలెక్షన్స్ చూసి కళ్ళు గిర్రున తిరిగాయి బాక్సాఫీస్ పండిట్స్కి. ఇవేం కలెక్షన్స్ రా బాబు, ఓ హారర్ సినిమాకి ఆడియన్స్ ఇంతలా కనెక్ట్ అవుతారా అనుకున్నారంతా. స్త్రీ సినిమాకున్న చరిష్మా అలాంటిది మరి. ఆ క్రేజ్తో ఈ సినిమా మరింత జోరుగా కొట్టుకొచ్చేసిందని విశ్లేషించిన వారు సైతం లేకపోలేదు. వాళ్ళేమనుకుంటే ఏంటి, జనాల ఆదరణ పొందే జానర్స్ని మనమెందుకు మిస్ చేసుకోవాలి, మనం కూడా ఆ రూట్లోనే వెళితే సరిపోతుందిగా అనుకుంటున్నారు vampires of Vijayanagar makers. Rashmika key role చేస్తున్న ఈ సినిమా కూడా హారర్ బ్యాక్డ్రాప్లోనే సాగుతోంది. హంపీ నేపథ్యంలో తెరకెక్కే ఈ సినిమాకి ఇప్పుడు నార్త్లో మంచి బజ్ ఉంది. అసలే యానిమల్ సక్సెస్ మీదున్న రష్మిక ఇప్పుడు హారర్ మూవీలో ఎలా మెప్పిస్తారో చూడాలన్నది వారి ఇంట్రెస్ట్. నార్త్లో రష్మిక ముందడుగేస్తే సౌత్లో ఓ హిట్ ఫ్రాంచైజీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు మిస్ పూజా హెగ్డే. రాఘవ లారెన్స్ కెరీర్లో కాంచనా సిరీస్ ఎంత పెద్ద హిట్టో స్పెషల్గా పరిచయం అక్కర్లేదు. ఇప్పుడు ఆ హిట్ ఫ్రాంచైజీలోకి ఫోర్త్ చాప్టర్కి సైన్ చేశారట పూజా. సౌత్లో స్ట్రాంగ్ కంబ్యాక్ కోసం ట్రై చేస్తున్న పూజా హెగ్డేకి కాంచనా పర్ఫెక్ట్ మూవీ అంటున్నారు క్రిటిక్స్. ఆల్రెడీ సూర్యతో ఒక సినిమా చేస్తున్నారు మేడం. కంబ్యాక్లో కోలీవుడ్ మీదే ఈ బ్యూటీ ఫోకస్ ఎక్కువగా ఉందన్నది మరికొంతమంది అబ్జర్వేషన్. ఏదేమైనా హారర్తో లక్ టెస్ట్కి రెడీ అవుతున్నారు రష్మిక అండ్ పూజా.